భూమాతపై ఉన్న వృక్షములు, చెట్లు, మొక్కలు మరియు నా చుట్టూ ఉన్న హరిత వాతావరణాన్ని ఈ విశ్వంలో ఉన్న ప్రాణశక్తిని తీసుకునేలాగా నేను వాటిని బ్లెస్ చేస్తున్నాను. ఈ ప్రాణశక్తి ప్రతి మొక్కలోకి, ప్రతి చెట్టుకి, ప్రతి వృక్షానికి, ప్రతి ఆకులోకి మరియు వేరు వ్యవస్థ వరకు వెళ్ళాలి. అద్భుతం! చాలా ఎనర్జీ వెళ్తున్నట్టు నాకు తెలుస్తోంది. ఈ ప్రాణశక్తి వేర్లు, ఆకులు, శాఖలకు, అలా నా చుట్టూ ఉన్న మరియు నాకు కనపడకుండా ఉన్న ప్రతి వృక్షానికి వెళ్ళాలి. భగవంతుని దివ్యకాంతి ప్రతి చెట్టుపైన ఉండనివ్వండి. వృక్షములు మానవాళికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలను అందిస్తున్నాయి. ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు. చూడండి, అద్భుతం, నిజంగా అద్భుతం. ఈసారి ప్రాణశక్తి చాలా బలంగా ఉంది. ప్రకృతి మాత ఒడిలో ఉన్న అన్ని వృక్షములకు ఈ శక్తి వెళ్తున్నట్లుగా నేను అనుభూతి చెందగలను. ఆకులు, శాఖలు మరియు వేర్ల వరకు కూడా ఈ శక్తి వెళుతోంది. అలాగే వెళ్ళు మిత్రమా, అలాగే వెళ్ళు. ఒకటి, రెండు, మూడు ఆపండి. ఒకటి, రెండు, మూడు. ఒకటి, రెండు, మూడు ఆపండి. ఒకటి, రెండు, మూడు. ఒకటి, రెండు, మూడు ఆపండి. ఒకటి, రెండు, మూడు. అలా చేస్తూ ఉండండి. వ్యాండ్ నుంచి ఎనర్జీ వెళ్ళడం స్లో అయ్యింది. ఇప్పుడు ఎనర్జీ వెళ్ళడం పూర్తిగా ఆగిపోయింది. మీ వ్యాండుతో చేస్తున్నప్పుడు ఈ అనుభూతి మీరు కూడా పొందుతారు. ఇప్పుడు వ్యాండుని తిప్పటం ఆపేయండి. హీల్ చేయడం పూర్తయిపోయినట్లే. కాబట్టి మీరు ప్రతిరోజు ఈ విధంగా చేయగలిగితే మన చుట్టూ ఉన్న మొక్కలన్నీ సూపర్ హ్యాపీ, సూపర్ సూపర్ హ్యాపీగా ఉంటాయి. పరిసరాల్లోకి వెళ్ళి పరిశీలిద్దాం. ఇక్కడ మొక్కలు ఉన్నాయి. నాకు దగ్గరగా ఉన్నదాన్ని చూద్దాం. ఇది మొక్క యొక్క ఎనర్జీ బాడీ. ప్రస్తుతం ఈ మొక్క యొక్క ఎనర్జీ బాడీ ఇక్కడి వరకు ఉంది. రెండు గంటల క్రితం ఈ మొక్క యొక్క ఎనర్జీ బాడీ ఇక్కడి వరకు మాత్రమే ఉంది. రెండు గంటల క్రితం ఇక్కడ వరకు మాత్రమే ఉంది. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది. ప్రస్తుతం ఇక్కడ వరకు ఉంది. చూడండి, మీరు మనం బ్లెస్ చేయటం మూలంగా మొక్కల, చెట్ల యొక్క ఎనర్జీ బాడీ ఎలా పెరిగిందో. ఈ మొక్క యొక్క ఎనర్జీ ఇక్కడ వరకు ఉన్నది. దీనికి ప్రస్తుతం ఇక్కడ వరకు ఉంది. ఇది చాలా పెద్దది. ఇది చాలా పెద్ద మొక్క. రెండు గంటల క్రితం దీని ఆరా ఇక్కడ వరకు ఉన్నది. ప్రస్తుతం దీని ఆరా ఇక్కడ వరకు ఉన్నది. దీని ఎనర్జీ మూడు రెట్లు పెరిగింది.
ఈ విధంగా మనం ప్రతి మొక్క దగ్గరకు వెళ్ళి వాటితో మాట్లాడవచ్చు. మాట్లాడి వ్యాండ్ తీసుకొని, హీలింగ్ వ్యాండ్, దయచేసి ఈ మొక్కను, ఈ మొక్కలోని ఆకులను, శాఖలను, వేర్లను మరియు దీని పరిసర ప్రాంతాన్ని మొత్తం అంతులేని ప్రాణశక్తితో హీల్ చేయి. ఒకటి రెండు మూడు ఆపండి. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు ఆపండి. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు ఆపండి. ఒకటి రెండు మూడు. మీరు ఊహించగలరా ఎంత ప్రాణశక్తి వెళ్తుందో? చూడండి, చూడండి, ఇంత చిన్న స్థలాన్ని కూడా మొక్కలు వదలలేదు. ఇక్కడ కూడా పెరిగాయి. ఇక్కడ మా దేశంలో వర్షాలు విరివిగా కురుస్తాయి. అందుకని మొక్కలు అన్ని చోట్ల పెరుగుతాయి. ఈ ప్రదేశంలో నీడ ఉండటం మూలంగా పెరగలేదు. అయినా కూడా చిన్న చిన్న మొక్కలు మధ్యలో ఉన్న ఖాళీలలో పెరగటానికి ప్రయత్నిస్తున్నాయి. దీన్ని చూడండి, ఇక్కడ పెరుగుతుంది. చిన్న ఖాళీ ఉన్నా కూడా పెరగటానికి ప్రయత్నిస్తున్నాయి, చిన్న ఖాళీలలో కూడా. ఇదే జీవితం మిత్రమా, ఇదే జీవితం. ఇవి వర్షం నీళ్లు. మా అమ్మగారు వర్షం పడినప్పుడు ఈ నీటిని పట్టి ఈ విధంగా ఉంచుతారు.